నెలల నుంచి హైదరాబాద్ ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. దాని మీద నేను మొట్టమొదటిసారి స్పందించింది నేనే. దాన్ని కూడా అఖిలపక్ష సమావేశం పెట్టి హైదరాబాద్ నగర ఎమ్మెల్యేలను, హైదరాబాద్ నగర కార్పొరేటర్లను, మేయర్లను, ఎంపీలను, హైదరాబాద్కు సంబంధించిన ప్రజాప్రతినిధులను పెట్టి దీని మీద ఒక క్లారిటీ ఇచ్చి ఏం చేస్తున్నారు మీరు గవర్నమెంటు, ఏ విధంగా డెవలప్ చేస్తూ ఉన్నారు, మూసీ నదే కానివ్వండి, చెర్ల విషయంలో కానివ్వండి, నాలాల విషయంలో కానివ్వండి, మీరు ఏం చేస్తున్నటువంటిది స్పష్టంగా చెప్పమని చెప్పి డిమాండ్ చేశాం. అయితే అయితే ఇది ఒక విచిత్రంగా హైదరాబాద్ నగరంలో నేను ప్రభుత్వాన్నే కోరుతా ఉన్నాను, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లు ఎన్నున్నాయి, హైదరాబాద్లో ఎన్నో చెర్లు ఉండేవి, ఏ కాలంలో ప్రజలు కట్టుకున్నారు చెర్లల్లో, ఇప్పుడు ఎన్ని చెర్లు ఉన్నాయన్నటువంటిది కూడా తెలుపవలసిన అవసరం ఉంది. నేను ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశం నేను పెడతా అని చెప్పి స్వాగతిస్తూ ఉన్నాం. నిజంగా ఈ పని మూడు నెలలు చేసి ఉంటే మా దగ్గర కూకట్పల్లి బుచ్చమ్మ చచ్చిపోయేది కాదు. ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు నిన్న, నల్ల చెరువులో సున్నం చెరువులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఒక పదం వాడారు. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నిన్న కూడా చెప్పాను, మీ ఆఫీసర్ని తప్పుతో పట్టిస్తున్నారు, నువ్వు పూర్తి క్లారిటీ తీసుకొని ఎక్కడ ఏ చెరువు ఏది ఎంత విస్తరణ ఉంది, ఎవరు ఉన్నారు అన్నటువంటిది మాట్లాడి దాని మీద మాట్లాడితే బాగుంటుంది. అంటే ముఖ్యమంత్రి గారు మీరు నువ్వు చిన్న అల్లాటప్ప మనిషి కావు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నల్లచెర్లో ఉన్నటువంటిది పదిహేడులో కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లన్నీ కూడా నలభై యాభై ఏళ్ళ నుంచి చాలామంది ఇల్లు కట్టుకున్నారు. ఉన్నదాన్ని కాపాడాలంటే ఆలోచనతో అన్ని చెర్లకు మా దగ్గర ఉన్నటువంటి ముళ్ళకత్త చెరువు, అదేవిధంగా కాముని చెరువు, కైతాపూర్ కుంట, మైసమ్మ చెరువు, సున్నం చెరువు, ఈ బేగంపేట సగం ఉంటుంది, మన శేర్లింగంపల్లి గుట్టల బేగంపేట సగం ఉంటుంది, నా కాన్షన్ సగం ఉంటుంది, రంగనాథ చెరువు, నల్ల చెరువు, కాజాకుంట, సుమారుగా బోయిన చెరువు, ఓల్డ్ బోయినపల్లి, ఈ తొమ్మిది చెరువులను కూడా ఫినిషింగ్ చేశాం. కేటీ రామారావు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎస్టీపీలు పెట్టి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో అన్ని చెర్లకు ఎస్టీపీలు పెట్టడం ఈరోజు కంప్లీట్ స్టేజ్కి వస్తున్నాయి. ఇప్పటికే మొన్న కేటీ రామారావు విజిట్ చేసినప్పుడు చూశారు. అది కూడా మూసీ నదికి సంబంధించిన చెర్లను శుద్ధి చేసి చెర్లల్లో గ్రౌండ్ వాటర్ పెంచాలని ఒక మంచి ఉద్దేశంతోనే కేటీ రామారావు గారు చేసినటువంటిది కూడా మీరు కూడా ఎంపీ ఉన్నారు, మీకు కూడా ఆ రోజు ఆహ్వానం పంపించాం. ఎస్టీపీలో పోయినప్పుడు మీరు రాలేరు. నేను ఒకటే ముఖ్యమంత్రిగా మళ్ళీ కోరుతా ఉన్నాను, నల్లజర్లో పదిహేడో నా పదిహేడో పదిహేడులో అందులో మనం చుట్టుముట్టు జిహెచ్ఎంసీ డబ్బుల ద్వారా సుమారు రెండు కోట్ల రూపాయలతో బట్టి చుట్టుముట్టు కట్టేశాం. కట్టా వేస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు, అక్కడ ఎవరైతే పట్టాదారులు ఉన్నారో పట్టాదారులు వెళ్ళి ఆ మా ల్యాండ్ ఇది, మా పట్టా ల్యాండ్లో మీరు జిహెచ్ఎంసీలో వర్క్ చేయొద్దు అని చెప్పి కోర్టుకు వెళ్ళిన కోర్టు వాళ్ళు, కోర్టు హైకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళను వాళ్ళ సొంతం పట్ట కాబట్టి మీరు చేయని వీల్లేదు, నలభై ఎనిమిది గంటల్లో ఈ కట్ట తీయాలి, తీయకపోతే మేము యాక్షన్ తీసుకుంటామని మున్సిపాలిటీలకు డైరెక్షన్ ఇచ్చింది. అప్పుడు ఎంబడే మున్సిపాలిటీ అధికారులు పదిహేడులో ఎంబడే చుట్టుముట్టేసినటువంటి కట్టను మూడు రోజుల్లోనూ నాలుగు రోజుల పాటు కట్ట తీయడం జరిగింది. అదొకసారి ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. రెండు, కేటీ రామారావు గారు మొన్న ఒక రెండేళ్ల కింద అదే నల్లజర్లో మళ్ళా ఎస్టీపీ సుమారు యాభై కోట్లు పెట్టి ఎస్టీపీ శాంక్షన్ చేశారు. దానికి రైతులు వెళ్ళి రైతులు వెళ్ళి దాని మీద కూడా స్టే తీసుకొచ్చారు హైకోర్టు నుంచి. ఇక్కడ పెట్టనీకి లేదు, ఇది పట్టా ల్యాండ్ కాబట్టి పెట్టనీకి లేదు అని. ఈ కావాలంటే మీ అందరికీ కాపీలు ప్రెస్ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇస్తాం, మీరు చూసుకోవచ్చు అన్ని కాపీలు కూడా. నిన్న ముఖ్యమంత్రి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నల్లజర్లో సున్నంచెరులో ఉన్నారని చెప్పి ఒక మాట మాట్లాడాడు. మా పార్టీ వాళ్ళు ఎక్కడ ఇట నా కాన్షియన్స్లో ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ అయితే నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ఏం యాక్షన్ ఇస్తో తీసుకో. నల్లజర్లో మీరు మాట్లాడినరు, నల్లజర్ల అనేటటువంటిది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి పూర్తిగా అధికారులతో మాట్లాడి నువ్వు తీసుకుంటే బాగుంటుందని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మేము గెలిచిన తర్వాత పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా చెర్ల విషయంలో అన్ని ఫినిషింగ్ లేషన్ కాకుండా ఒక ప్రైవేట్ సంస్థల ద్వారా ములకత చెరువు డెవలప్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మైసమ్మ చెరువు ఉందో ఆ మైసమ్మ చెరువు ఉన్నదానికి G H M C, irrigation department, revenue department ముగ్గురుకు అనుసంధానం చేసి వాసవికి సంబంధించినటువంటి వాళ్ళ బిల్డర్ని పిలిపించి దానికి వాళ్ళ ద్వారానే అక్కడ డెవలప్ చేస్తూ ఉన్నప్పుడు నడుస్తూ ఉంది. అది మేము ప్రైవేట్ వాళ్ళని చేస్తుంది కాదు, వాసవులు చేస్తుంది కాదు. గవర్నమెంట్కు డబ్బులు కడితే గవర్నమెంటే జిహెచ్ఎంసీ ద్వారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మైసమ్మ చెరువు ఈ రోజున జరుగుతూ ఉంది. బోయిని చెరువు అనేటువంటిది బోయినపల్లి ఆ బోయిన్పల్లిలో సుమారుగా డెబ్బై మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే పదమూడు ఎకరాల ల్యాండ్ నైన్టీన్ ఎయిటీ వన్లో అక్కడ నివసించినటువంటి వాళ్ళు ఏంటి ఎన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఆ ఇండ్లు కట్టుకున్నారు. ఎస్సీ కాలనీ అది. కావాలంటే అవి కూడా మీకు మీకు పేపర్లు ఇస్తాం, ట్యాక్స్ పేపర్లు ఇస్తాం, అవన్నీ ఇస్తాం. అక్కడ ఉన్నటువంటి నరసింహరావు అనే డెబ్బై అరవై ఎనిమిది సంవత్సరాలు నాడు ఆనే పుట్టాడు. దానికి నోటీసులు ఇచ్చారు మీరు. దాన్ని కూడా మొన్న మేము కోర్టుకు వెళ్ళాం, కోర్టు నోటీసులను డిస్మిస్ చేస్తూ కాపీ ఇచ్చింది, అది కూడా మీకు ఇస్తాం. ఏదైతే మనకున్నటువంటి రంగనాథ్ చెరువు ఆల్రెడీ దాన్ని కూడా ముప్పై నుంచి నలభై కోట్లు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైన పార్కు చేసి చుట్టుముడు వాకింగ్ ట్రాక్ చేసి దాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేశాం. వర్క్ నడుస్తుంది, మీరు చూ చూడవచ్చు. ఇప్పటి కూడా మైసమ్మ చెరువు నడుస్తూ ఉంది. ఏదైతే ఉన్నటువంటి మనకున్నటువంటి నల్ల చెరువు విషయానికి వచ్చినప్పుడు కట్ట విషయంలో జరిగింది మీకు ఇంతకుముందు చెప్పాను. కాజాకుంట ఎనిమిది ఎకరాల పదిహేడు గుంటలు ఉంది. దానికి ఎంత విచిత్రం అంటే అది ఇద్దరు జడ్జీలు ఉన్నారు దాంట్లో. ఇది ఇద్దరు జడ్జీలు ఉండి కూడా దాన్ని పదండి కొనుక్కున్నారు పాపం అక్కడ ఉన్నట్టు. ఏ పార్టీ వాళ్ళు ఆ జడ్జీలకు అమ్మిండ్రో దాన్ని కూడా విచారణ జరపమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నల్ల చెరువు విషయమే కానీ, కాజా కుంట విషయమే కానీ, ఎవరైనా ఏ చెర్లల్లా ఎవరు చేసిరు బట్టబయలు చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీకు ఏదో తప్పుడు ప్రచారం చెప్పాం కానీ ధర్మని అనేయడము ఇది మంచిది కాదని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఉన్నటువంటిది ఇప్పుడు ఏదైతే కా మన బోయిన చెరువు ఉందో బోయినపల్లి, దాన్ని కూడా జిహెచ్ఎంసీ ద్వారా ఇరవై కోట్లు ఖర్చు పెట్టి చుట్టుముట్టు వాకింగ్ ట్రాక్ వేసి కట్ట వేసి మొత్తము కోనేర్లు కట్టించి దాన్ని కాపాడాం. అరవై ఎకరాల ఇప్పుడు అరవై ఎకరాల చెరువు ఉంది దాంట్లో, అది కూడా జిహెచ్ఎంసీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారానే చుట్టుముట్టు వేసిర్రు. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా నేను కలెక్టర్ గారికి మొన్ననే నేను ప్రెస్ మీటింగ్ పెట్టి, ఫస్ట్ నాడు ప్రెస్ మీటింగ్ పెట్టి ఎవరైతే ఈ చెర్లు నా కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన చెర్లు ఉన్నాయో ఆ చెర్లల్లో ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టాను. ఎంత ఏ చెరువు ఎంత ఉంది, ఏ కాలంలో ఇల్లు కట్టుకున్నారు. వీళ్ళు మాట్లాడితే కబ్జాలు అంటున్నారు. కబ్జాలు కావాలి, నిరుపేదలు యాభై అరవై డెబ్బై సంవత్సరాలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఆ రోజు నుంచి మనం ఓట్లు వేయించుకున్నాం, మనం ట్యాక్స్ కట్టించుకున్నాం, వాటర్ బిల్లు ట్యాక్స్ కట్టించుకున్నాం, అన్ని రకాలుగా ప్రజల దగ్గర మనం తీసుకున్నాం. ఇలా ప్రజల్ని మీరు కబ్జాదారులు అనేటటువంటి చిత్కరిస్తా ఉన్నారు అనేది అది మంచి పద్ధతి కాదు, అది మార్చుకోండి. ఎందుకంటే ప్రజలు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కట్టుకున్న వాళ్ళని కూడా మనం నోటీస్ ఇచ్చి భయభ్రాంతులు చేస్తూ ఉన్నాం. నేను అందుకే ముందే చెప్పాము, ఇదే పని మీరు అఖిలపక్ష సమావేశం కింద ముందే పెట్టినుంటే ఇవాళ హైదరాబాద్ ప్రాబ్లం వచ్చేది కాదు. అందుగురించి మేము మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాను, మూసీ నది మూసీ నదిని డెవలప్ చేయమని మేము కోరుతా ఉన్నాం, మేము కాదంటలేం, పార్టీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. కానీ ఆ మూసీ నది ఏదైతే ఉందో ఉన్నటువంటి ఇండ్ల ఇండ్లు ఉన్నాయో వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళ వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి మంచి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయండి, వాళ్ళకు కూడా జాబులు వచ్చేటట్టు ప్రయత్నం చేయండి, వాళ్ళకు కూడా అన్ని రకాల ఉపయోగం కల్పించే ప్రయత్నం చేయండి. ఇలా మూసీ నది మీద ఉన్నటువంటి ఇండ్లకు పన్నెండు వేల మంది డబల్ బెడ్రూమ్ కట్టించింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.
ఇలా మీరు వచ్చిన తర్వాత ఎవరు కట్టియలే. ఏది చేసినా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసిన దాని మీదనే మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు డెవలప్ చేస్తే సంతోషమే, అన్నిటికీ సపోర్ట్ చేస్తాం. ఈ చెరువులు డెవలప్ చేయండి, నాలాలు డెవలప్ చేయండి. మేము కట్టినటువంటి ముప్పై రెండు ఎస్టీపీలు ఏవైతున్నాయి హైదరాబాద్ నగరంలో, దాన్ని కూడా ఇంకొక పక్క రెండు నెలలు మూడు నెలలు అన్నీ ఓపెన్ అవుతాయి. ఇంకా ముప్పై రెండు నలభై ఇంకా ఎస్టీపీలు ఓపెన్ చేయండి. మూసీ నదికి అనుసంధానమే ఎస్టీపీలు. ఎస్టీపీలు ఉంటేనే మూసీ నది బ్రహ్మాండంగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ డెవలప్ చేయండి, మేము ఎస్టీపీలకు సపోర్ట్ చేస్తాం. కానీ తప్పుడు మాటలు మాట్లాడి వీళ్ళు కబ్జాలు పెట్టిరు, వాళ్ళు కబ్జాలు పెట్టిరు అనే మాట మాట్లాడకుండా మీ చేతిలో అధికారం ఉంది. నేను అవసరమైతే మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం, సిట్టింగ్ జడ్జితోని విచారణ జరిపించండి. ఏవైతే ఏ చెర్ల ఎవరు ఆక్రమించి కట్టుకున్నారు అన్నటువంటి మాట మీరు మారుతారో మీరు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. ఎవరైనా నిజంగా తప్పులు చేస్తే వాళ్ళ శిక్ష విధించండి. కానీ నిరుపేదల తెరువు రావద్దని చెప్తా ఉన్నాను. యాభై అరవై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళ తెరువు వస్తే వదిలిపెట్టే ప్రసక్తి ఉన్నాడు మాధవరం కృష్ణారావు కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లన్నీ ఎన్నున్నాయి? ఆరు వందల చెర్లు ఉన్నట్టుగా నాకు ఉన్నటువంటి సమాచారం. ఇప్పుడు ఉన్నాయి మీరు చెప్పేది నూట డెబ్బై మాట్లాడుతున్నాం. నాలుగు వందల చెర్లు ఎవరు కబ్జాలు పెట్టారు, ఎక్కడ పోయినా చెర్లు, ఇవన్నీ కూడా విస్తరణ చేయండి, బట్టబయలు చేయండి, ప్రజలకు చెప్పండి. మేము వచ్చిన తర్వాత డెవలప్ అయింది అన్నట్టు మాట మాట్లాడుతున్నది ఏదైతే మాట్లాడుతున్నారో అది తప్పది. హైదరాబాద్ నగరాన్ని బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంటు గతంలో టీఆర్ఎస్ పార్టీ హయాంలో చేశాం కాబట్టే మేము ఉన్నటువంటి పదిహేడుకు పదిహేడు మంది హైదరాబాద్లో ప్రజలకు బొమ్మరతం పెట్టారు. హైదరాబాద్ ప్రజలను కన్నీరు పెట్టనియొద్దు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి గుండెగా హైదరాబాద్, హైదరాబాద్ ప్రజలను వేధించొద్దు. హైదరాబాద్ ప్రజల దగ్గరకు వస్తే మంచిగా ఉండదు. మీరు మంచి పని చేస్తే స్వాగతిస్తాం, ప్రజలు ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున మీ ఎంబడి పడతాం, ప్రజల సేవ చేస్తాం. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే సకల చెప్పండి. ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఉంటే ప్రజలు మేము కూడా ఒప్పిస్తాం. కావాలంటే కన్నా నిజంగా ఇంపార్టెంట్ ఉంటే మీరు మేము అందరం కలిసి చెప్పిద్దాం. ఇంకొకటి ఆలోచన ఏంది, ఈడ బీజేపీ Congress పార్టీ ఒకటి, దాని గురించి మాట్లాడితే ఒకరేమో గులగొట్టమంటారు, ఒకరు వద్దని చెప్తారు. బీజేపీకి క్లారిటీ లేదు, మాట్లాడితే బీజేపీ మాట్లాడితే ఇది వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటా ఉన్నారు. బీజేపీ మీద Congress గొప్పలు చెప్తున్నారు, Congress మీద బీజేపీ వాళ్ళు గొప్పలు చెప్తున్నారు. మీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏనాడు కూడా హైదరాబాద్ నగరం మునిగినప్పుడు ఒక్క రూపాయి తెచ్చినటువంటి బీజేపీ వాళ్ళు ఆ రోజున ఒక పాపం ఒక ఈటల రాజేందర్ కూడా తిరుగుతున్నాడు తప్ప వేరోళ్ళు ఏ రకంగా కూడా అభివృద్ధికి తిరగట్లేనటువంటిది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన దానికి నేను ఈరోజు ప్రెస్ మీటింగ్ పెడతా ఉన్నాను. నీ దగ్గర హక్కు ఉంది, నువ్వు ఎంపీగా పనిచేశావు, మా మల్కాజ్గిరి ఎంపీగా పనిచేశావు, నువ్వు నీకు పూర్తి అవగాహన తెచ్చుకో. నువ్వు నేను కలెక్టర్ గారు మా కార్పొరేటర్లతోనే మనం నువ్వు గెలిచిన కొత్తలా ఈ చెర్ల మీద కూడా మీటింగ్ పెట్టాం కలెక్టర్ సమక్షంలో. మీరు కూడా వచ్చారు ముఖ్యమంత్రి గారు ఆ రోజున కూకట్పల్లి ఏదైతే మున్సిపాలిటీకి వచ్చి దీని మీద నీకు కూడా నేను ఇచ్చాను, ఇవన్నీ కాపాడదాం, దీన్ని డెవలప్ చేద్దామని వచ్చాను, నువ్వు కూడా వచ్చావు ఆ రోజు. నువ్వు నేను మీరు నేను అదేవిధంగా కలెక్టర్ గారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అందరూ కూర్చొని ఆ రోజు డెవలప్ చేయాలని ఆలోచన చేశాం. ఆ రోజు కూడా నువ్వు స్వాగతం పలికిచ్చావు. ఇప్పటికైనా నిదానమైనటువంటి నేను ప్రెస్లో కూడా చెప్తా ఉన్నాను, హెచ్ఎండి దగ్గర ఒక ప్లాన్ ఉంది చెర్ల మీద, జిహెచ్ఎంసీ దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఒక ప్లాన్ ఉంది, మండల ఆఫీస్ దగ్గర ఒక ప్లాన్ ఉంది. మరి ఏది ఫైనల్ ఇలా చెర్ల మీద?
ఇరిగేషన్ కరెక్టా, హెచ్ఎండిఏ కరెక్టా, లేకపోతే నీ హైడ్రా దగ్గర ఉన్నది కరెక్టా, లేకపోతే ఆ మండలాఫీస్ కరెక్టా? ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుస్తున్నారు. ఇది ఫస్ట్ దీన్ని ఆలోచన చేయండి. మీ నలుగురు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరనే చక్కలేదు. మీరు ఇచ్చినటువంటి పర్మిషన్ కొంతమందికి ఇచ్చారు. హైదరాబాద్ నగరంలో చాలా బీద వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. ఆ జరగకుండా చూసే బాధ చూసుకోండి. పొట్టన చేతులు పెట్టుకొని చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు మీ దగ్గర ఉన్న పర్మిషన్ అని చెప్పి కొనుక్కున్నారు, దాన్ని ఇలా పలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఒక క్లారిటీ ప్రకారం ఆలోచన చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మీకున్నటువంటి అధికారాలతోని హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేయండి. పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం ఇస్తాం తప్ప ప్రజల దగ్గర వచ్చి నిరుపేదలు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు కట్టుకున్న వాళ్ళ దగ్గరకు వస్తే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏమంటారు ఇవాళ ఇవన్నీ మన కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, వాట్సాప్ పెడతావా? ఇక పట్టా ఉందన్న. ఇగో
ఎందుకు ముఖ్యమంత్రి కేవలం మీ కాన్స్టిట్యున్సీనే కాన్సన్ట్రేట్ చేశారు? ఎందుకు?
హైడ్రా గురించి మాట్లాడింది నేనే ఫస్ట్ కదా. హైడ్రా గురించి హైదరాబాద్లో మాట్లాడింది, ప్రజల గురించి మాట్లాడింది నేను కాబట్టి అలా రకంగా ఉన్నారు. ఎప్పుడుంది ఇది? నైంటీ వన్ పట్టా ఇచ్చారు కామన్ చెరులో పది ఎకరాల్లో ఒరిజినల్ పట్టా ఇది. ఎవరు ఇచ్చారు? Congress గవర్నమెంట్ ఉంది అప్పుడు ఒరిజినల్ పట్టా.
పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఈ అంశాలు గుర్తుకు రాలేదా? ఎందుకు ప్రస్తావించలేదు?
మరి అదే అడగాలి మన ముఖ్యమంత్రి గారిని. ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఆయన పార్లమెంట్లో ఎంపీ ఉన్నప్పుడు కనీసం నా కాన్షియన్స్కి కోటి రూపాయలు ఇచ్చిండు అంతే. నెలకు ఆరు కోట్ల రూపాయలు వచ్చిండు, సంవత్సరానికి ఆరు కోట్లు వచ్చిన బడ్జెట్లో మాకేమి ఇవ్వలేదు మరి అప్పుడు ఆ టైంలో. మరి ఆ టైంలో ఐదేళ్ళు నువ్వు పార్లమెంట్ సభ్యుడు ఉన్నావు, ఆ టైంలో ఇవన్నీ చూసుకో. ఇది Congress గవర్నమెంట్లో వచ్చిందా లేదా, ఎవరు ఇచ్చింది పట్టా, ఒరిజినల్ పట్టా చెర్ల నీ నీ గవర్నమెంట్ అయితే చూసుకోండి కావాలంటే ఒరిజినల్ పట్టా. భయభ్రాంతులు చేసి ఒక చెరువు మీద అవగాహన లేకుండా ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రజల దగ్గర రాకండి, నిరుపేద బిడ్డల దగ్గర రాకండి, ఉన్నదాన్ని పూటిక తీయండి, ఉన్నదాన్ని డెవలప్ చేయండి. ప్రజ ఏమైతే పూటికలు తీస్తే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, మీరు అన్నట్టు నిజమే, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. పూటిక తీద్దాం, మంచి డెవలప్ చేద్దాం, కొన్ని సంస్థల ద్వారా వాళ్ళకే ఇద్దాం. జిహెచ్ఎంసీలో డబ్బులు లేకపోతే ఇంతకుముందు మేము సంస్థల ద్వారా చేశాం కాబట్టి ఇవన్నీ కూడా చేస్తాం. మేము హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేశాం. ముప్పై రెండు ఎస్టీపీలు పెట్టబట్టికనే ఈ రోజున మూసీ నదికి అవకాశం వచ్చింది. మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టి చేశాం. కాబట్టి మూసీ నది విషయంలో మీకు అడ్డం లేదు, కానీ ఉన్న దాంట్లో కట్టించి అవసరమైన రిటర్నింగ్ వాళ్ళు కట్టండి, పూటిక తీయండి, మూసి ప్రజలను కాపాడండి, నల్లగొండ జిల్లాకు రైతాంగానికి మంచి చేయండి, హైదరాబాద్ నగరం ప్రజలను కాపాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank you అన్న. అది చూపెట్టాను, వస్తారా వాట్సాప్ పెడతారా?
వాట్సాప్ చేయాలి అన్ని కాపీలు.
ఎక్కడ ఏ చెరువు ఏది ఎంత విస్తరణ ఉంది, ఎవరు ఉన్నారు అన్నటువంటిది మాట్లాడి దాని మీద మాట్లాడితే బాగుంటుంది. అంటే ముఖ్యమంత్రి గారు మీరు నువ్వు చిన్న అల్లటప్ప మనిషి కావు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే.
అందరికీ నమస్కారం. ఏదైతే హైదరాబాద్ నగరంలో ఒక హైడ్రా మీద ఒక మూడు నెలల నుంచి హైదరాబాద్ ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు, దాని మీద నేను మొట్టమొదటిసారి స్పందించింది నేనే. దాన్ని కూడా అఖిలపక్ష సమావేశం పెట్టి హైదరాబాద్ నగర ఎమ్మెల్యేలను, హైదరాబాద్ నగర కార్పొరేటర్లను, మేయర్లను, ఎంపీలను, హైదరాబాద్కు సంబంధించిన ప్రజాప్రతినిధులను పెట్టి దీని మీద ఒక క్లారిటీ ఇచ్చి ఏం చేస్తున్నారు మీరు గవర్నమెంటు, ఏ విధంగా డెవలప్ చేస్తూ ఉన్నారు, మూసీ నదే కానివ్వండి, చెర్ల విషయంలో కానివ్వండి, నాలాల విషయంలో కానివ్వండి, మీరు ఏం చేస్తున్నటువంటిది స్పష్టంగా చెప్పమని చెప్పి డిమాండ్ చేశాం. అయితే అయితే ఇది ఒక విచిత్రంగా హైదరాబాద్ నగరంలో నేను ప్రభుత్వాన్నే కోరుతా ఉన్నాను, ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లు ఎన్నున్నాయి, హైదరాబాద్లో ఎన్నో చెర్లు ఉండేవి, ఏ కాలంలో ప్రజలు కట్టుకున్నారు చెర్లలో, ఇప్పుడు ఎన్ని చెర్లు ఉన్నాయన్నటువంటిది కూడా తెలుపవలసిన అవసరం ఉంది. నేను ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశం నేను పెడతా అని చెప్పి స్వాగతిస్తూ ఉన్నాం. నిజంగా ఈ పని మూడు నెలలు చేసి ఉంటే మా దగ్గర కూకట్పల్లి బుచ్చమ్మ చచ్చిపోయేది కాదు. ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు నిన్న, నల్ల చెరువులో సున్నం చెరువులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఒక పదం వాడారు. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నిన్న కూడా చెప్పాను, మీ ఆఫీసర్ని తప్పుతో పట్టిస్తున్నారు, నువ్వు పూర్తి క్లారిటీ తీసుకొని ఎక్కడ ఏ చెరువు ఏది ఎంత విస్తరణ ఉంది, ఎవరు ఉన్నారు అన్నటువంటిది మాట్లాడి దాని మీద మాట్లాడితే బాగుంటుంది. అంటే ముఖ్యమంత్రి గారు మీరు నువ్వు చిన్న అల్లాటప్ప మనిషి కావు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నల్లచెర్లో ఉన్నటువంటిది పదిహేడులో కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లన్నీ కూడా నలభై యాభై ఏళ్ళ నుంచి చాలామంది ఇల్లు కట్టుకున్నారు, ఉన్నదాన్ని కాపాడాలంటే ఆలోచనతో అన్ని చెర్లకు.